నీ కోమల వికసిత పద్మనయనముల చూపు సోకి నా శుష్కాధరములు సైతం కావ్యచెలిమలగుచున్నవి. నీ కనువీచుకల చిరుగాలి తాకి నా మదిద్వీపమున భావతరంగిణులు మినుగురులై ఎగురుచున్నవి. నీ కనుబొమల హరివిల్లుల క్రీగంటి శరముల తాకిడికి నాలో పదబంధనములు తెగి అక్షర పారిజాతములు సుమిస్తున్నవి. నీ శోణితమయ లలాట బింబం ఉదయభానుని తొలికిరణమై నా భావనదిలో నూతన నుడులకు జీవం పోస్తున్నవి. నీ తామ్రారుణ హసితాధరముల వెలువడు చిరుస్వరములే వసంతపికపు గానమాధురి అయి నాలో కొత్త పల్లవుల సృజిస్తున్నవి. నీ కురుల విరుల పరిమళం, నీ మేని చందన సౌరభం, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసల మిళితమై త్రైసుగంధి స్రోతస్వని అయి నా కవితావాహినితో సంగమిస్తున్నవి.